శల్యుడు కర్ణరథ సారథ్యానికి అంగీకరించటానికి దుర్యోధనుడు, karna ఏమేమి మాట్లాడినారో సంజయుడు ధృతరాష్ట్రునికి ఇలా తెలుపుతున్నాడు. దుర్యోధనుడితో శల్యుడు ఇలా అన్నాడు. భరతవంశీయ, శంకరునికి బ్రహ్మదేవుడు సారథ్యం చేయటం, శివుడు ఒకే ఒక్క బాణంతో త్రిపురాలను ధ్వంసం చేయటం అనే నువ్వు చెప్పిన ఈ మానవాతీత వృత్తాంతాన్ని పెద్దలు విద్వాంసులు చెప్పగా నేను కూడా విన్నాను. ఈ పురాతన వృత్తాంతమంతా శ్రీకృష్ణుని కూడా తెలిసే ఉంటుంది. జరిగింది, జరగబోయేది యథార్థంగా శ్రీకృష్ణునికి తెలుసు. ఈ విషయం తెలిసి కూడా శ్రీకృష్ణుడు రుద్రునికి బ్రహ్మలాగా అర్జునుడికై సారథ్యం స్వీకరించాడు. ఒకవేళ karna అతి కష్టం మీద అర్జునుణ్ణి వధిస్తే శంఖచక్రగదాహస్తుడైన కేశవుడు పార్థుని మృతిని చూసి స్వయంగానే యుద్ధం చేస్తాడు, నీ సేనను దగ్ధం చేస్తాడు. శ్రీకృష్ణుడు కోపిస్తే శత్రు సేనలలో నీవాడైన ఒక్క రాజు కూడా నిలవలేడు. ఆ విధంగా మాట్లాడుతున్న శల్యునితో దుర్యోధనుడు ఇలా అన్నాడు. మహాబాహు, సర్వశాస్త్రాలు తుదముట్ట నేర్చినవాడు, యుద్ధంలో సర్వశస్త్రధారులలో శ్రేష్ఠుడు, సూర్యసుతుడైన కర్ణుణ్ణి అలా అవమానించకు. భయంకరము మహత్తరము అయిన కర్ణుడి అల్లెత్రాటి ధ్వని విని పాండవ సైన్యాలు పది దిక్కులకు పారిపోతాయి. రాత్రి యుద్ధంలో మాయావి అయిన ఘటోత్కచుడు మాయలు అనేకం చేస్తుంటే కర్ణుడే చంపటం నీకు తెలుసు కదా. అర్జునుడు ఎక్కువగా భయపడి ఇన్నాళ్ల వరకు కర్ణుడికి ఏ రీతిగానూ ఎదురు నిలవలేదు. శల్యునితో దుర్యోధనుడు ఇంకా ఇలా అంటున్నాడు. karna బలిష్ఠుడైన భీముణ్ణి వింటి కొనతో పొడిచి యుద్ధానికి ప్రేరేపించాడు. మూర్ఖుడా, తిండిపోతా అని చాలా పేర్లతో హేళన చేశాడు.
మాన్య శల్య, శూరులైన మాద్రిపుత్రులను మహాయుద్ధంలో karna ఓడించి ఏదో ఒక కారణం వల్ల చంపకుండా వదిలిపెట్టాడు. వృష్ణి వంశీయ వీరుడు, సాత్వత శ్రేష్ఠుడు, శూరుడు అయిన సాత్యకిని karna జయించి విరధుణ్ణి చేశాడు. karna యుద్ధరంగంలో నవ్వుతూనే ధృష్టద్యుమ్నుడు మొదలైన సృంజయులను ఎన్నోసార్లు ఓడించాడు. యుద్ధంలో మహారథుడు అయిన karna వజ్రాయుధుడైన ఇంద్రుణ్ణే సంహరించగలడు. అలాంటి వాణ్ణి పాండవులు యుద్ధంలో ఎలా జయించగలరు? నువ్వు కూడా సర్వాస్త్రవేత్తవు, సర్వ విద్యా విశారదుడవు. భుజబలంలో నీతో సమానుడు ఈ భూమండలంలో ఎవ్వడూ లేడు. నీ బాహుబలాన్ని సాత్వత వీరులు అందరూ ఎదుర్కొని నిలవలేకపోయారు. నీ బాహుబలానికంటే శ్రీకృష్ణుడు అధిక బలవంతుడా ఏమిటి? అర్జునుడు మరణిస్తే కృష్ణుడు పాండవ సేనలను ఆదుకున్నట్లే karna నేలకూలితే నువ్వే ఈ కౌరవ మహాసేనను ఆదుకోవాలి. సారథ్యం మాత్రమే చేస్తానని ప్రతిజ్ఞ చేసిన శ్రీకృష్ణుడు నా సేనను ఎలా ఎదుర్కొంటాడు? ఒకవేళ ఆయన అలా చేస్తే నువ్వు మాత్రం సారథ్యం వదిలి పాండవ సేనను ఎందుకు సంహరించవు? మాన్య శల్య, యుద్ధంలో మరణించిన నా సోదరులు, నా వీరులు, నా రాజులందరికీ రుణ విముక్తుణ్ణి కావటానికి నీ ఆధారంతోనే నేను ముందుకు వెళ్ళగోరుతున్నాను. అంతటా శల్యుడు దుర్యోధనుడితో ఇలా అన్నాడు. గాంధారిపుత్ర, నీవు సర్వ సైన్యాల ఎదుట నన్ను శ్రీకృష్ణుని కంటే గొప్పవాడని అన్నావు. అందువల్ల నాకు నీ మీద ప్రీతి కలిగింది. వీరా, యశస్వి అయిన karna పాండవ శ్రేష్ఠుడైన అర్జునుడితో యుద్ధం చేసేటప్పుడు నీవు కోరినట్లుగానే సారథ్యం చేస్తాను. సమయచ్చ హి మే వీర కచ్చిత్ వైకర్తనం ప్రతి ఉత్సృజేయం యథాశ్రద్ధం అహ వాచో అస్య సన్నిధౌ. కానీ వీరశ్రేష్ఠ, karna నేను పెట్టే ఒక షరతును అంగీకరించాలి. నేను నాకు తోచినట్లుగా మాట్లాడతాను యుద్ధంలో. అంతటా దుర్యోధనుడు అందుకు అంగీకరించి సర్వక్షత్రియుల ఎదుట karna తో పాటు ఆ షరతును అంగీకరిస్తున్నట్లు చెప్పాడు శల్యునికి. సారథ్యానికి అంగీకరించి శల్యుడు ప్రోత్సహించగా దుర్యోధనుడు ఆనందపడి కర్ణుణ్ణి కౌగిలించుకున్నాడు. గుర్రాలను తోలటానికి శల్యుడు అంగీకరించగా karna ఆనందపూర్ణ మనస్కుడైనను దుర్యోధనుడితో మళ్ళీ ఇలా అన్నాడు. రాజా, ఈ శల్యుడు సంతోషంగా ఉత్సాహంగా మాట్లాడటం లేదు. కాబట్టి నీవు చెప్పిన మాటలు మళ్ళీ ఈయనకు చెప్పండి. అప్పుడు మహామేధావి, సర్వాస్త్ర విద్యా నిపుణుడు, బలిష్ఠుడు అయిన దుర్యోధనుడు మేఘ గంభీరమైన కంఠముతో మద్రరాజైన శల్యునితో మళ్ళీ ఇలా అన్నాడు. శల్య, karna ఇవాళ అర్జునుడితో యుద్ధం చేయాలని అనుకుంటున్నాడు. పురుషశ్రేష్ఠ, యుద్ధంలో నీవు ఆయనకు సారథ్యం చెయ్యి. అర్జునుడికి శ్రీకృష్ణుడు శ్రేష్ఠుడైన సలహాదారు, సారథి అయినట్లే నువ్వు కర్ణుణ్ణి అన్ని విధాలా కాపాడు. అంతటా మద్రాధిపతి అయిన శల్యుడు సంతోషించి దుర్యోధనుణ్ణి కౌగిలించుకొని ఇలా అన్నాడు. ప్రియదర్శన రాజా, గాంధారి పుత్ర, నీవు నన్ను చేయదగిన పనిలో నియోగిస్తే నిండు మనస్సుతో ఆ కార్యభారాన్ని తప్పక వహిస్తాను. కర్ణుని మేలుగోరి ఇష్టమైనవి కాని ఇష్టం కాని మాటలు కాని నేను మాట్లాడితే నువ్వు కాని karna కాని వాటినన్నింటినీ క్షమించాలి. అంతట karna అన్నాడు, మద్రరాజా, శంకరునికి బ్రహ్మలాగా అర్జునుడికి కృష్ణునిలాగా నీవు నాకు నిత్యం హితం చేస్తూ ఉండు.
అంతటా శల్యుడు karna తో ఇలా అన్నాడు. ఆత్మనింద, ఆత్మస్థుతి, పరనింద, పరస్థుతి అనే ఈ నాలుగు రీతుల ప్రవర్తనను ఉత్తమ పురుషులు ఎప్పుడూ అనుసరించలేదు. కానీ విద్వాంసుడా, నీకు విశ్వాసం కలిగించడం కోసం ఆత్మ ప్రశంసాపూర్వకాలైన మాటలు అంటే వాటిని నువ్వు నిజంగానే భావించాలి. అహం శక్రస్య సారథ్యే యోగ్యో మాతలివత్ ప్రభో అప్రమాదాత్ ప్రయోగాచ్చ జ్ఞాన విద్య చికిత్సనైహ. ప్రభు, నేను పొరపడకపోవటంలో, గుర్రాలను నడపటంలో, జ్ఞానములో, విద్యలో, అశ్వవైద్యములో, ఇంద్రుని సారథ్యములో మాతలి లాంటి యోగ్యుడిని. కాబట్టి అనగా సూతపుత్ర karna, యుద్ధ భూమిలో అర్జునునితో యుద్ధం చేస్తున్న నీ రథ సారథ్యం నేను చేస్తాను. కాబట్టి నిశ్చింతగా ఉండు.